ఒక నిమిషం ఆగండి, మీరు ఈ పాట విన్నారా? దావీదు కుమార యేసయ్యా నన్ను కరుణించయ్యా, ఒక మాటైనా చాలును దేవా స్వస్థత పొందెదను, నేను స్వస్థత పొందెదను. ఈ సందర్భంలో ఒక గొప్ప విషయం అదేంటంటే, దావీదు కుమారుడు ఎవరండి? సొలొమోను, అవునా? పాత నిబంధనలు. అదేవిధంగా కొత్త నిబంధనకు వచ్చేసరికి అదేవిధంగా పాత నిబంధనలో కూడా కొన్ని విషయాలు చెప్పబడ్డాయి. దావీదు కుమారుడు యేసయ్యా అని, అవునా? ఎస్. మళ్ళీ కొత్త నిబంధన మత్తయి సువార్తలో కూడా మనం చూస్తున్నాము, ఆ సువార్త పట్టణాల్లో కూడా చూసి ఉన్నాము. అదేంటంటే దావీదు కుమారుడగు యోసేపు అని. అది ఎక్కడుంది? మత్తయి సువార్త రెండు ఒకటవ అధ్యాయం ఇరవై వచనము. యోసేపు ఇట్లు తలంచుచుండగా ప్రభుదూత కలలో కనిపించి దావీదు కుమారుడవగు యోసేపు. ఇది ఎవరో మనుషులు అనట్లేరండి, ప్రభుదూత కలలో కనిపించి దావీదు కుమారుడవగు యోసేపు అంటే ఒక టైటిల్ దేవుడిస్తూ ఉన్నాడు యోసేపు గారికి. మనందరికీ తెలుసు, మామూలుగా టైటిల్స్ ఉంటాయి. ఇప్పుడు నేనున్నాను అనుకోండి, మా నాన్న ఇంటి పేరు వస్తుంది. దాని తర్వాత నేను పెళ్లి చేసుకున్నాక నా భర్త ఇంటి పేరు, అంటే నా భర్త తండ్రి ఇంటి పేరు వస్తుంది, అవునా? అంటే ఏంటి, ఒక అబ్బాయి జీవితంలో ఆ వంశావళి అనేది అంతెందుకండి, క్లియర్గా చెప్పాలంటే పాప పుట్టి బాబు పుట్టబోతే అమ్మో మా వంశము ఏమైపోతుందో ఏమో, నిలబడట్లేదు అని చిన్న పసిపాపలు ఆడపిల్లల్ని గొంతు పిసికి చంపుతున్న తల్లిదండ్రులు లేరా ఈ రోజులలో? ఉన్నారు. చెత్తబుట్టలలో వేస్తున్న వాళ్ళు లేరా? డస్ట్బిన్లలో పాడేస్తున్న వాళ్ళు లేరా? హాస్పిటల్లో విడిచిపెట్టి వెళ్ళిపోతున్న వాళ్ళు లేరా? రోడ్ల పక్కన విడిచిపెడుతున్న వాళ్ళు లేరా? గుళ్ళ దగ్గర విడిచిపెడుతున్న వాళ్ళు లేరా? ఉన్నారు. ఇంటి పేరుకి ఇంత గొప్ప అమూల్యమైన స్థానాన్ని ఇస్తున్నారు. కానీ దేవుడు అలా ఇవ్వలేదు. స్పిరిచువాలిటీ అంటే ఆ యొక్క ఆధ్యాత్మికమైన సంబంధాన్ని, తన యొక్క వంశాన్ని మనకు చూపిస్తూ నా బిడ్డలు ఇలా ఉంటారు, విశ్వాస పాత్రులు ఇలా ఉంటారు. ఫర్ ఎగ్జాంపుల్, అబ్రహాము అన్యుడు. అబ్రహాము గారిని దేవుడు ఏమంటున్నాడు పరిశుద్ధమైన గ్రంథంలో? విశ్వాసుల తండ్రి అంటున్నాడు. కానీ మనం ఎందుకండి ఇలా ఉన్నాము? అందుకే దేవుడు ఏమంటున్నాడు అంటే యోసేపు గారికి ఒక టైటిల్ ఇస్తున్నాడు, దావీదు కుమారుడవైన యోసేపు, దావీదు కుమారుడవైన యేసయ్య, దావీదు కుమారుడవైన సొలొమోను. చూడండి ఎంత గొప్ప అద్భుతాన్ని దేవుడు చెప్తున్నాడు. దేవుడు టైటిల్ ఇవ్వాలంటే ఇచ్చేస్తాడండి, మనుషుల మెప్పులు అవసరము లేదు. దేవుడికి భయము భక్తి కలిగి జీవిస్తే చాలు, అదే అమూల్యమైన విషయం దేవుడి దృష్టిలో.